నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలిలో జెండా చెట్టు వద్ద ప్రతి ఏటా జరిగే శ్రీ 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 నాగూర్ మీరా స్వాముల వారి గంధ మహోత్సవం హిందూ ముస్లిం సోదరులు కలిసిమెలిసి జరుపుకుంటారు. ఈ ఏటా కూడా రేపు 11వ తేదీ జరిగే గంధ మహోత్సవానికి దర్గా విద్యుత్ కాంతులతో ముస్తాబయింది. ఈ సందర్భంగా జెండా చెట్టు దర్గా ప్రెసిడెంట్ ముస్తఫా మరియు పలువురు ముస్లిం సోదరులు అన్సర్ రహీం, చానా కమిటీ సభ్యులు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుంచి ప్రతి ఏటా కూడా ఈ గంధ మహోత్సవాన్ని నిర్వహిస్తూ వస్తున్నామని, ఈ ఏటా కూడా అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నామన్నారు. కావలి డ్యాన్స్ మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కూడా విచ్చేస్తున్నారని, కావున హిందూ ముస్లిం సోదరులు కావలి పట్టణ ప్రజలు విచ్చేసి గంధ మహోత్సవానికి విజయవంతం చేయాలని కోరారు.
రేపు 11వ తేదీ శ్రీ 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 నాగూర్ మీరావళి స్వామి గంధ మహోత్సవం తరపున గొప్పగా జరుగుతుంది. రేపు సాయంత్రం 6 గంటల నుంచి కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఇచ్చేస్తున్న సందర్భంగా స్వాగతం పలుకుతూ 11వ తేదీ అనగా గొప్ప లైటింగ్ అలంకరణతో డ్యాన్స్ ప్రోగ్రాం, కవాలి, అన్నదానం, తాబూత్ మరియు పకీర్లు బృందంతో గొప్ప కార్యక్రమం జరుగును. తప్పకుండా హిందూ ముస్లిం సోదరులు పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత హిందూ ముస్లిం సోదర సోదరులకు తెలియడమనగా రేపు జరగబోయే గంధ మహోత్సవం శ్రీ శ్రీ నాగూర్ మీరా స్వాముల వారి గంధ మహోత్సవం 11వ తారీఖు అనగా రేపు సాయంత్రం, బుధవారం రేపు సాయంత్రం 6 గంటలకు అంగరంగ వైభవంగా ప్రారంభమవుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా జరిగిద్ది.
ఖవాలి మరియు పాట కచేరీ, డ్యాన్స్ ప్రోగ్రాంలు అన్నీ ఉంటాయి. మన ఈ గంధ మహోత్సవానికి ముఖ్య అతిథిగా మన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి కావ్యకృష్ణారెడ్డి కూడా వస్తూ ఉన్నారు. అందుకని చెప్పి మన కావలి హిందూ ముస్లిం సోదర సోదరులందరికీ తెలియజేస్తున్నాం. రేపు ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని స్వామివారు ఆశీస్సులు కోరాలని కోరుతున్నాము.
గత కొన్ని సంవత్సరాల నుంచి పూర్వీకులు గంధ మహోత్సవం, నాగూరు మీరస్వామి గంధ మహోత్సవం చేస్తూ వస్తున్నారు. అట్లానే ఈరోజు కూడా పెద్దల ఆచారాన్ని కొనసాగిస్తూ మేమంతా గంధ మహోత్సవ కార్యక్రమాలకి కృషి చేస్తున్నాం. ఈ ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరూ వచ్చి ఈ గంధ మహోత్సవాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.